ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ఒక బీఓలో IT 2.0 వచ్చింది కదా, ఇక్కడ ఐఎంఏ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. సో ఈ ఐఎంఏ యాప్లో DAY BEGIN నుంచి DAY END వరకు ఒక బీపీఎం ఏ విధంగా డ్యూటీ పర్ఫామ్ చేస్తారనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ యాక్చువల్గా వచ్చేసి ఇందులో లాగిన్ అయిన తర్వాత DAY BEGIN option మీకు అందరికీ కనపడుతుంది. సో ఆ DAY BEGIN ఎలా చేయాలనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. సో DAY BEGIN తర్వాత మనం ఒకవేళ ఏదైనా కోర్ బ్యాంకింగ్ సర్వీసెస్ అంటే ఎస్బీ కానీ ఆర్డీ కానీ ఇలాంటివి కానీ, తర్వాత postal life insurance RPLI PLL కానీ పేమెంట్ తీసుకోవచ్చు. పేమెంట్ తీసుకున్న తర్వాత వ్యాలెట్ బ్యాలెన్స్ రైజ్ అవుతుంది. ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ IT 2.0లో కొత్తగా ఏం జరగబోతుందంటే మన ఎస్ఓ నుంచి ఒక బీఓ బ్యాగ్ అనేది మనకు వస్తుంది. ఈ విధంగా ఒక బార్కోడ్ ఉన్నటువంటి ఒక స్లిప్ అనేది వస్తుంది. తర్వాత దాంతోపాటు ఒక డెలివరీ స్లిప్ కానీ బీఓ స్లిప్ కానీ ఇలాంటివి వస్తాయి. ఇలాంటివి వచ్చిన తర్వాత మనం ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలని చూద్దాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ వచ్చేసి మన మొబైల్లో బ్యాగింగ్ అనేది ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో బ్యాగింగ్ అనేది క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే బ్యాగ్ రిసీవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్యాగ్ రిసీవ్ చేసుకోవాలి. సో ఇక్కడ బ్యాగ్ రిసీవ్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత, బ్యాగ్ రిసీవ్ అనేది క్లిక్ చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ షెడ్యూల్ అనేది ఉంటుంది. సో ఇక్కడ షెడ్యూల్ మేము సిమెంట్ నగర్ నుంచి వీళ్ళకు బీఓ బ్యాగ్ వస్తుంది కాబట్టి సిమెంట్ నగర్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఎస్ఓలో మీ సబ్ ఆఫీస్లో ఏదైతే బ్యాగ్ నెంబర్ ఎంటర్ చేశారో అది ఆటోమేటిక్గా ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో డిస్ప్లే అయిందని చెప్పేసి మనం వెంటనే ఇక్కడ రిసీవ్ బ్యాగ్ అనేది ఎవరు క్లిక్ చేయకండి, మిస్టేక్ అయిపోతుంది. సో ఇక్కడ బ్యాగ్ నెంబర్ అనేది ఖచ్చితంగా టైప్ చేయాలి ఫ్రెండ్స్. స్కాన్ చేయండి అన్న, లేదంటే మనకు వచ్చిన స్లిప్ను స్కాన్ చేయొచ్చు.
పైకి అది తీసేయాలి, తీసేయాలి,
సో స్కాన్ కాని పక్షంలో టైప్ చేయండి, మాన్యువల్గానే టైప్ చేయొచ్చు.
తీసేయాలి.
ఈ విధంగా బ్యాగ్ అనేది టైప్ చేసిన తర్వాత మనం టైప్ కానీ చేయొచ్చు, లేదంటే స్కాన్ అయినా చేయొచ్చు. చేసిన ఇక్కడ యాడ్ అనేది ఖచ్చితంగా క్లిక్ చేయాలి. యాడ్ అనేది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద వచ్చేస్తుంది మీకు. వచ్చిన తర్వాత మీరు వెంటనే రిసీవ్ బ్యాగ్ అనేది క్లిక్ చేయాలి. సో ఇక్కడ బ్యాగ్ అనేది రిసీవ్డ్ అయిపోయింది. ఓకేనా? అంటే సబ్ ఆఫీస్ నుంచి బ్రాంచ్ ఆఫీస్కి వచ్చినట్టు బ్యాగ్ అనేది రిసీవ్ అయిపోయింది. బ్యాగ్ రిసీవ్ అయిన తర్వాత మనం ఏం చేయాలి, ఇప్పుడు బ్యాగ్ని ఓపెన్ చేయాలి. సో మళ్ళీ బ్యాగ్ వచ్చి ఇక్కడ బ్యాగ్ రిసీవ్ పక్కనే బ్యాగ్ ఓపెన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో బ్యాగ్ ఓపెన్ అనేది ఓపెన్ చేయాలి. ఇక్కడ చూడండి మళ్ళీ డేట్, ఈ రోజు డేట్ అనమాట, 10 డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆటోమేటిక్గా డేట్ సెలెక్ట్ చేసుకుని ఉంటే ఇందాక మనం ఏ బ్యాగ్ అయితే రిసీవ్ చేసుకున్నామో ఆ బ్యాగ్ వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఓపెనింగ్ బ్యాలెన్స్ చూపిస్తుంది. తర్వాత టోటల్ ఆర్టికల్స్ అనేవి ఎన్ని అనేది కూడా చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ అనేది క్లిక్ చేయాలి. నెక్స్ట్ అనేది క్లిక్ చేసిన చూడండి ఇక్కడ ఆర్టికల్ అనేది ఒకటి వచ్చింది. ఈ ఆర్టికల్ వచ్చిన తర్వాత మనం వెంటనే బ్యాగ్ ఓపెన్ అనేది క్లిక్ చేయకండి. ఇక్కడ ఖచ్చితంగా ఆర్టికల్ను స్కాన్ అయినా చేయాలి, లేదంటే టైప్ అయినా చేయాలి.
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ఆర్టికల్ అనేది స్కాన్ కానీ లేదా టైప్ కానీ చేసిన తర్వాత ఆటోమేటిక్గా కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకు ఆర్టికల్స్ అన్నీ మన బీఓ స్లిప్లో ఉన్నటువంటి ఆర్టికల్స్, డెలివరీ స్లిప్లో ఉన్నటువంటి ఆర్టికల్స్, ఇక్కడ మనం తీసుకున్న ఆర్టికల్స్ టాలీ అయినట్టయితే వెంటనే బ్యాగ్ ఓపెన్. ఈరోజు ఒకే ఒక ఆర్టికల్ వచ్చింది కాబట్టి so bag open. So bag open అయిపోయింది అనమాట. ఓకేనా? ఇప్పుడు బ్యాగ్ ఓపెన్ చేసిన తర్వాత మనం ఆ ఆర్టికల్స్ని వచ్చేసి మనం ఏం చేయాలి, బీట్కి వేసుకోవాలి. సో బీట్కి వేసుకోవాలంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఏదైతే డెలివరీ ఆప్షన్ ఉందో డెలివరీ ఆప్షన్లోకి వెళ్ళాలి. డెలివరీ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్వాయిస్ చేసుకోవాలి. ఇక్కడ ఎంప్లాయీ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంది. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఆటోమేటిక్గా ఆర్టికల్ అనేది ఫెచ్ అవుతుంది. ఒక్కోసారి మీకు అక్కడ బ్యాగ్ ఓపెన్ అయినా వెంటనే ఫెచ్ కాకపోవచ్చు, కొంచెం టైం తీసుకుంటుంది. సో టైం తీసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే ఇన్వాయిస్లోకి ఇక్కడ ఆర్టికల్ వచ్చేస్తుంది. సో ఆర్టికల్ ఉంది కదా అని మనం డైరెక్ట్గా ఇక్కడ ఇన్వాయిస్ చేయకూడదు, ఇక్కడ టైప్ చేసుకోవాలి ఆర్టికల్ ఖచ్చితంగా. ఆర్టికల్ స్కాన్ చేయండి ఫ్రెండ్స్. ఇందాక మనం ఇన్వాయిస్ చేసిన తర్వాత డోర్ స్టెప్ సర్వీసెస్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ పైన ఒక అక్నాలెడ్జ్ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది. సో అక్నాలెడ్జ్లో వచ్చేసి మనం ఇందాక ఎన్ని ఆర్టికల్స్ ఇన్వాయిస్ చేసాము, రిజిస్టర్డ్ ఎన్ని, పార్సల్ ఎన్ని, స్పీడ్ ఎన్ని అనేది ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ స్పీడ్ అనే దానిపైన 1 అని చూపిస్తుంది కాబట్టి 1 అని క్లిక్ చేయాలి. అది దాని నెంబర్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ ఆర్టికల్ అనేది కనపడుద్ది. సో ఇక్కడ వచ్చేసి అక్నాలెడ్జ్ చేయాలి. సో ఓకే, అక్నాలెడ్జ్ అయిన తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం ఏం చేయాలి, ఆర్టికల్ డెలివరీ. సో ఎన్ని ఆర్టికల్స్ వచ్చి అన్ని ఆర్టికల్స్ డెలివరీ అయితే ఇక్కడ కనపడుతుంది. సో ఈ ఆర్టికల్ వచ్చింది కాబట్టి సో ఇక్కడ దీన్ని మనం సెలెక్ట్ చేసైనా మన రిమార్క్స్ ఎంటర్ చేయొచ్చు. ఆర్టికల్ మనం క్లిక్ చేసినట్టయితే దాని రిమార్క్స్ అడుగుతుంది అనమాట. సో ఆ రిమార్క్స్ డెలివరా నాన్ డెలివరీ అనేది ఇంకా మీకు అందరికీ తెలిసిన విషయమే. సిగ్నేచర్ తీసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట రిటర్న్స్. ఓకేనా? ఈ విధంగా ఆర్టికల్స్ అనేవి డెలివర్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే మనం ఏమేం చేసాము, మన సబ్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి బ్యాగ్ రిసీవ్ చేసుకున్నాము. బ్యాగ్ రిసీవ్ చేసుకున్న తర్వాత బ్యాగ్ ఓపెన్ చేసాము. బ్యాగ్ ఓపెన్ చేసిన తర్వాత ఆర్టికల్స్ వచ్చేసి ఇన్వాయిస్ చేసుకున్నాం. ఇన్వాయిస్ చేసుకున్న తర్వాత డోర్ స్టెప్ సర్వీసెస్లో వచ్చేసి అక్నాలెడ్జ్ చేసాము. అక్నాలెడ్జ్ చేసిన తర్వాత ఆర్టికల్ డెలివరీ చేసాము. సో ఆర్టికల్ డెలివరీ అయిపోయింది ఇప్పటికి. సో ఆల్రెడీ మనం ఇంకా ఏదైతే ఎస్బీఆర్డీలు కానీ ఇన్సూరెన్స్ కానీ అవన్నీ మనం వచ్చేసి ఈ కోర్ బ్యాంక్ సర్వీసెస్లో కానీ లేదా ఈ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్లో కానీ మనం ఆల్రెడీ పేమెంట్స్ అయితే తీసుకుని ఉంటాం. అంటే I mean collections అయితే తీసుకుంటాం. కాబట్టి ఇప్పుడు మనం బ్యాగ్ క్లోజ్ చేయాలి ఒక సబ్ ఆఫీస్కి. ఇప్పుడు బ్యాగ్ క్లోజ్ చేయాలంటే చూడండి, బ్యాగింగ్లోకి వెళ్ళాలి ఫస్ట్. బ్యాగింగ్లోకి వెళ్ళిన తర్వాత బ్యాగ్ క్లోజ్ అనేది క్లిక్ చేయాలి. సో బీఓ బ్యాగ్ క్లోజ్ అనేది క్లిక్ చేశాను. సో ఇక్కడ ఏమైనా మనకు బ్యాగ్ క్లోజ్ చేసేటప్పుడు ఏమైనా ఎర్రర్స్ వస్తాయా లేదా క్లోజ్ అవుతుందో ఫస్ట్ చెక్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ క్యాష్ బ్యాగ్ ఏమైనా ఉందా, క్యాష్ బ్యాగ్ వెయిట్ ఏమైనా అడుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఆర్టికల్స్ ఏమైనా ఉన్నాయా, సో ఎస్బీ డాక్యుమెంట్స్ పెట్టాము. సో ఇటు డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే ఎంటర్ చేయొచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ బ్యాగ్ క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ బ్యాగ్ అని అడిగాను. సో సమ్ బ్యాగ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో ఏదో ఒకటి బ్యాగ్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాము ఇక్కడ.
సో బీఓ బ్యాగ్ అయితే క్లోజ్ అయిపోయింది friends. So BO bag close అయిన తర్వాత ఇప్పుడు బీఓ బ్యాగ్ని డిస్పాచ్ చేయాలి. ఏ విధంగా dispatch? BO bag dispatch. So ఇక్కడ షెడ్యూల్ అని అడుగుతుంది. సో కందికాయపల్లి BO to cement Nagar అనే షెడ్యూల్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ ఈ బ్యాగ్ నెంబర్ను మళ్ళీ ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ బ్యాగ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కిందకు వచ్చేసింది ఆటోమేటిక్గా. సో ఇప్పుడు వచ్చేసి డిస్పాచ్ బ్యాగ్ అనేది క్లిక్ చేశాను. సో బ్యాగ్ అనేది డిస్పాచ్ అయిపోయింది. సో బ్యాగ్ డిస్పాచ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి క్యాష్ అండ్ స్టాంప్స్ చెక్ చేద్దాం friends. So cash and stamps దగ్గర వచ్చేసి నేను క్యాష్ రెమిటెన్స్ పంపించాలనుకుంటున్నాను. Please do cash remittance after submit account అని అడుగుతుంది అనమాట. క్యాష్ రెమిటెన్స్ మనం పంపించాలంటే సబ్మిట్ అకౌంట్స్ చేసిన తర్వాత అని చెప్తున్నారు. ఓకేనా? సో సబ్మిట్ అకౌంట్స్ ఎక్కడ చేయాలి? సో సబ్మిట్ అకౌంట్స్ వచ్చేసి ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కౌంటర్ ఆపరేషన్స్ క్లిక్ చేయాలి. కౌంటర్ ఆపరేషన్స్ క్లిక్ చేసిన తర్వాత క్లోజ్ అకౌంట్ క్లిక్ చేయాలి. క్లోజ్ అకౌంట్ క్లిక్ చేసింది ఇక్కడ ఫెచ్ కౌంటర్ డేటా అని ఉంటుంది, అది క్లిక్ చేయాలి. నో బుకింగ్ డేటా అంటుంది. ఓకే. సో ఇక్కడ కొంచెం టైం అనేది తీసుకుంటుంది అనమాట జనరల్గా. సో ఇక్కడ వచ్చేసి కన్ఫర్మ్ క్లిక్ చేయాలి, ఎస్ క్లిక్ చేయాలి. సో కౌంటర్ అకౌంట్ అనేది ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది చూడండి. ఈ విధంగా క్లోజ్ అకౌంట్ కౌంటర్ ఆపరేషన్స్లో క్లోజ్ అకౌంట్ చేయాలి. ఓకేనా? క్లోజ్ అకౌంట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం క్యాష్ రిమిటెన్స్ అనేది చేద్దాం. క్యాష్ అండ్ స్టాంప్ తీసుకున్నాం, క్యాష్ రెమిటెన్స్ తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి అమౌంట్ అనేది ఎంటర్ చేయాలి. అమౌంట్.
5,000.
సో అమౌంట్ ఎంటర్ చేయడం జరిగింది. So cash, so choose an option cement Nagar S. So cash denominations option కూడా ఉంది మీకు.
357 కొట్టు.
సో హండ్రెడ్స్ వచ్చేసి 7, సో 5 హండ్రెడ్స్ వచ్చేసి ఒక 10. సో టోటల్ వచ్చేసి 5700. సబ్మిట్ క్లిక్ చేశాను. సో తర్వాత క్యాష్ బ్యాగ్ వెయిట్ అంటుంది. సో ఇందాక యాక్చువల్గా మనం క్యాష్ రెమిటెన్స్ అనేది బ్యాగ్ క్లోజ్ చేయకముందు, బ్యాగ్ డిస్పాచ్ చేయకముందు చేయాలి మనం. కానీ బ్యాగ్ క్లోజ్ చేసాం, డిస్పాచ్ చేసిన తర్వాత క్యాష్ రెమిటెన్స్ చేస్తున్నాం కాబట్టి సో ఇక్కడ వచ్చేసి మనం ఒక స్పెషల్ రెమిటెన్స్ అనేది తీసుకోవచ్చు, లేదా అవసరం లేదు. సో ఇక్కడ క్యాష్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మనం వచ్చేసి క్యాష్ డినామినేషన్ ఎంటర్ చేసాము. సో ఇప్పుడు సబ్మిట్ క్లిక్ చేస్తున్నాను.
వెయిట్ పెట్టాలా? Cash bag weight.
So some cash bag weight some 100 grams.
Submit.
So submit, yes. So cash bag closed with 5700 successfully. Cash remittance చేసిన తర్వాత ఒకసారి వ్యాలెట్ బ్యాలెన్స్ చెక్ చేసుకున్నట్టయితే చూడండి, మన ఈరోజు క్లోజింగ్ బ్యాలెన్స్ వచ్చేసి 393 రూపీస్ ఉంది. ఓకేనా? సో ఈ విధంగా ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత ఒకసారి ఏమంటే మనం బ్యాగు క్లోజ్ చేయకముందు, బ్యాగ్ డిస్పాచ్ చేయకముందే మనం క్యాష్ రెమిటెన్స్ సబ్మిట్ అకౌంట్స్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మనం బేవో బ్యాగ్తో పాటు డిస్పాచ్ అవుతుంది అనమాట. మనం ఏమంటే కొంచెం ముందే కొంచెం కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల మనం క్యాష్ బ్యాగ్ అది I mean BO bag close చేసి డిస్పాచ్ చేసిన తర్వాత క్యాష్ రెమిటెన్స్ చేయాల్సి వచ్చింది ఈ వీడియోలో. సో క్యాష్ రెమిటెన్స్ ఎప్పుడు చేయాలంటే బీఓ బ్యాగ్ అనేది మన బ్యాగ్ క్లోజ్ డిస్పాచ్ క్లోజ్కు ముందే క్యాష్ రెమిటెన్స్ అనేది చేయాలి. ప్లస్ క్యాష్ రెమిటెన్స్ చేయకముందే సబ్మిట్ అకౌంట్స్ అనేది చేయాల్సి ఉంటుంది కౌంటర్ ఆపరేషన్స్ అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మనం డైరెక్ట్గా DAY END చేసేయచ్చు అనమాట. ఇంకా వర్క్ అయితే అంత అయిపోయింది. సో డైరెక్ట్గా DAY END click చేస్తే చూద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇంకోటి ఇక్కడ చూడండి, అమౌంట్ 5700 పెండింగ్ ఫర్ అక్నాలజ్మెంట్ అని చెప్తుంది. అంటే ఎస్ఓలో మీది అక్నాలెడ్జ్ అయిన ఎస్ఓలో ఏదైతే ఇందాక మీకు అమౌంట్ రెమిటెన్స్ కనపడిందో ఎస్ఓలో అక్నాలెడ్జ్ చేసేంత వరకు మీ బీఓ డైలీ అకౌంట్లోకి రాకపోవచ్చు అనమాట. కాబట్టి ఎస్ఓలో అక్నాలెడ్జ్ చేయాలి. ఓకేనా? ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందాక చెప్పినట్లు మనం క్యాష్ రెమిటెన్స్ చేసిన తర్వాత ఎస్ఓలో అక్నాలెడ్జ్ చేస్తేనే మీ బీఓ డైలీ అకౌంట్లోకి వస్తుందని చెప్పి బీపీఎంస్ అయితే చెప్తున్నారు ఇక్కడ. సో కాబట్టి ఇప్పుడు అక్కడ ఎస్ఓలో అక్నాలెడ్జ్ చేయడం జరిగింది. అక్నాలెడ్జ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి DAY END చేసిన తర్వాత BODA REPORT generate చేసి చూద్దాం ఫ్రెండ్స్. సో DAY END అనేది క్లిక్ చేయడం జరుగుతుంది. సో DAY END చేసే ముందు ఒకసారి మీ బ్యాలెన్స్లో అన్నీ ఒకసారి ఆర్టికల్స్ విషయం కావచ్చు, లేదా ఫైనాన్షియల్ విషయం కానీ, ఎస్బీఆర్డీ ఆర్పిఎల్ కానీ ఇలాంటి అమౌంట్ అంతా కానీ ఒకసారి రెమిటెన్స్ కానీ క్లోజింగ్ బ్యాలెన్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి అందరూ. సో అన్నీ చెక్ చేసుకొని మీకు ఓకే కరెక్ట్ బ్యాలెన్స్ సరిపోయింది అన్న తర్వాత మాత్రమే కన్ఫర్మేషన్ చేసుకోండి ఫ్రెండ్స్ డే ఎండ్కి. So delivery submit operation is pending అని చెప్తుంది. సో ఈ ఎర్రర్ పోవాలంటే మనం ఏం చేయాలంటే డెలివరీ క్లిక్ చేయాలి. సో డెలివరీ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ DAY END చేసేటప్పుడు మనకు submit account, delivery submit accounts అనేది పెండింగ్ అని చెప్తుంది. సో దానికి మనం ఏం చేయాలంటే డెలివరీకి వెళ్ళాలి. సో డెలివరీకి వెళ్ళిన తర్వాత ఇక్కడ రిటర్న్ అనేటటువంటి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. రిటర్న్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక ఆర్టికల్ అనేది ఇక్కడ చూడండి. సో కన్ఫర్మ్ అని అడుగుతుంది ఒకటి. సో ఇక్కడ ఏం లేదు, సబ్మిట్ క్లిక్ చేశాను. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత బీపీ ఏబీపీ క్లిక్ చేశాను. సెలెక్ట్ ఎంపై క్లిక్ చేస్తున్నాను. సో ఇది క్లిక్ చేసిన తర్వాత చూడండి, ఆర్టికల్స్ ఎన్ని వచ్చినాయి, ఎన్ని డెలివరీ అయ్యాయి చెప్తుంది. ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేయాలి. So confirm. So submit account done successful. దీనికి డెలివరీకి సబ్మిట్ అకౌంట్ అనేది అయిపోయింది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి DAY END చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ DAY END చేసిన తర్వాత చూడండి, మనకు ఆర్డి ఎంత, ఎస్ఎస్ఏ ఎంత, ఇవన్నీ చూపిస్తుంది ఇక్కడ. సో కన్ఫర్మ్ అని క్లిక్ చేశాను. So IPP transaction could not be fetched అంటుంది. సో కన్ఫర్మ్ చేయాలి. సో ఇక్కడ వచ్చేసి ప్లీజ్ వెయిట్ ఫర్ 30 సెకండ్స్ అంటుంది. సో DAY END అనేది DAY END అయిపోయింది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. Thank you friends. ఇందాక మనం DAY END చేసిన తర్వాత స్క్రీన్ అనేది ఈ విధంగా వస్తుంది. సో స్క్రీన్ ఈ విధంగా వచ్చిన తర్వాత రిపోర్ట్స్ క్లిక్ చేస్తున్నాను. సో రిపోర్ట్స్లో వచ్చేసి బ్యాగింగ్ రిపోర్ట్స్ క్లిక్ చేశాను. సో బ్యాగింగ్ రిపోర్ట్స్లో వచ్చేసి BODA అంటే బీఓ డైలీ అకౌంట్ క్లిక్ చేశాను. ఇక్కడ జనరేట్ అనేది క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో జనరేట్ అని క్లిక్ చేసిన తర్వాత మనకు ఒక బీఓ డైలీ అకౌంట్ అనేది జనరేట్ అవ్వడం జరిగింది. చూడండి, మనకు డిపాజిట్ సైడ్ ఎంత ఉంది, తర్వాత రెమిటెన్స్ సైడ్ ఏముంది, తర్వాత క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది. ఈ విధంగా BODA REPORT అనేది జనరేట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.